అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. నా పేరు షేక్ అర్షియా సైమా. నేను జియాదుల్ ఖురాన్ బాలికల మద్రసా విద్యార్థిని. నేడు ప్రపంచ హిజాబు దినం. హిజాబ్ అంటే దైవ విధేయతతో పాటు ఇస్లాం ధర్మ ఆచరణకు నిదర్శనం. హిజాబ్ అంటే ఇస్లాం ధర్మం ప్రకారం యుక్త వయసుకు చేరుకున్న ముస్లిం అమ్మాయిలు ధరించవలసిన వస్త్రధారణ నియమాన్ని హిజాబ్ అని అంటారు. అయితే దీనిలో కేవలం వస్త్రధారణతో పాటు సిగ్గు, లజ్జ, మాట్లాడే పద్ధతితో పాటు గౌరవప్రదంగా, హుందాతనంగా, వినయ విధేయతలతో పాటు కూడా జీవించడం తప్పనిసరి. హిజాబ్ ముస్లిం మహిళలో స్వేచ్ఛకు, స్వచ్ఛతకు మరియు విశ్వాసానికి నిదర్శనం. హిజాబ్ వలన ముస్లిం మహిళలు సమాజంలోని గౌరవించబడుతారు. హిజాబ్ ముస్లిం మహిళలు ఆత్మగౌరవాన్ని పెంచుతుంది. హిజాబ్ దైనందిన కార్యకలాపాల్లో ఎన్నటికీ ఎవ్వరికీ అడ్డంకి కాదు. హిజాబ్ మహిళల స్వేచ్ఛకు చిహ్నం మాత్రమే కానీ అణచివేతకు నిదర్శనం మాత్రం కాదు. హిజాబ్ అంటే ముస్లిం మహిళల రక్షణ కవచం. అయితే నాటి నుండి నేటి వరకు హిజాబ్ ధరించిన ఎందరో మహిళలు సమాజంలోని అనేక రంగాలలో అభివృద్ధి పరంగా ముందుకు పోతున్నా, కొందరు మాత్రం ఈ పవిత్రమైన హిజాబు ధరించి ఎన్నో రకాల ధర్మ నిరోధించిన పనులు, ఉదాహరణకు ఎక్కిలి చేష్టలతో ఫోటోలు దిగి వీడియోలు చేస్తూ సమాజానికి ఇబ్బంది కలిగిస్తూ రకరకాల అశ్లీలతలతో తమను తాము నిరూపించుకుంటున్నారు. స్కూళ్ళ, కాలేజీల, వృత్తుల పేర్లతో స్నేహమని, ప్రేమలని బయట అందరి ముందు తిరుగుతూ పార్కులలో, సినిమా హాళ్లతో పాటు లాడ్జులలో నేడు హిజాబ్ ధరించిన కొందరు విద్యార్థినులు, మహిళలు పట్టుబడుతున్నారంటే ఇది ఎంతో అత్యంత బాధాకరమైన విషయం. అల్లాహ్ సమాజంలోని అందరికీ సద్బుద్ధిని ప్రసాదించాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.